Annapurna Jayanthi నాడు అన్నపూర్ణని ఆరాధించడం వల్ల దుఃఖాల నుండి బయటపడవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలకు దూరంగా ఉండవచ్చు. ఎవరైతే annapurna jayanti నాడు అమ్మవారిని ఆరాధిస్తారో వాళ్ళ ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఎప్పుడూ సంతోషంగా ఉండొచ్చు. ఎలాంటి బాధలైనా సరే తొలగిపోతాయి. తిండికి అసలు లోటు ఉండదు. పైగా ఈరోజు చేసే దానాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి annapurna jayanti నాడు పూజలు చేయడం, దానాలు చేయడం మంచిది. annapurna jayanti ఎప్పుడు వచ్చింది? ఈసారి annapurna jayanti ఎప్పుడు అనే విషయానికి వస్తే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు annapurna జయంతిని జరుపుకుంటాము. ఈసారి పౌర్ణమి డిసెంబర్ 14వ తేదీ సాయంత్రం 4:58 మొదలవుతుంది. డిసెంబర్ 15వ తేదీ మధ్యాహ్నం 2:31 ముగుస్తుంది. కనుక డిసెంబర్ 15న annapurna జయంతిని జరుపుకోవాలి. annapurna jayanti నాడు ఏం చేయాలి? ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. గంగాజలంతో పూజ గదిని శుద్ధి చేయాలి. తర్వాత ఉపవాసం ఉండాలనుకుంటే ఉపవాసం ఉండవచ్చు. పూజకు ముందు పూజా స్థలంలో annapurna విగ్రహాన్ని పెట్టాలి. అమ్మవారికి యథావిధిగా పూజ చేయాలి. అన్నపూర్ణాదేవి స్తోత్రాలు, మంత్రాలు పఠిస్తే మంచిది. ఓం అన్నపూర్ణాయ నమః అని 108 సార్లు జపిస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. annapurna jayanti నాడు మంచి ఫలితాల కోసం ఇలా చేయండి. annapurna jayanti నాడు నూనె, గోధుమలు, బియ్యం, పప్పులు, డబ్బులను ఎవరికైనా దానం చేస్తే వారి ఇంట సిరులు కురుస్తాయి. ఆహారానికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కొచ్చు. annapurna jayanti నాడు దానం చేసేటప్పుడు ఉప్పును మాత్రం ఇవ్వకూడదు. annapurna jayanti నాడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. Annapurna అయిన పార్వతిని, పార్వతీపతి అయిన పరమేశ్వరుని ఆరాధిస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఈ విధంగా annapurna జయంతిని జరుపుకుంటే సకల సౌభాగ్యాలు కలిగి సుఖ సంతోషాలతో ఉండవచ్చు.